ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు విజయలక్ష్మి అన్నారు. గ్రామీణ ప్రాంతాలను యువత కూలీలకు ఉపాధి కల్పించే ఉద్దేశంతో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రెండు వేల ఆరులో కేంద్రంలో ప్రధాని మన్మోహన్ సింగ్ సారథ్యంలో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ కృషితో తీసుకురావడం జరిగిందని ఆమె గుర్తు చేశారు. ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల Jagityal జిల్లా ఆత్మీయ సమ్మేళనం జిల్లా అధ్యక్షులు గడ్డం రమేష్ అధ్యక్షతన జరగా ముఖ్య అతిథిగా విజయలక్ష్మి హాజరై మాట్లాడారు. ఫీల్డ్ అసిస్టెంట్లను గత బీఆర్ఎస్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏడు వేల ఆరు వందల యాభై ఒక్క మందిని ఇరవై తొమ్మిది నెలల పాటు పక్కన పెట్టడం బాధాకరమైనప్పటికీ అప్పటి శాసనసభ్యులు ప్రస్తుత గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అసెంబ్లీలో మాట్లాడి ప్రత్యేక చొరవతో తీసుకోవడం మూలంగా ఫీల్డ్ అసిస్టెంట్లకు తిరిగి విధుల్లోకి తీసుకోవడం సంతోషకరమని ఆమె అన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో మట్టి రోడ్లు, రోడ్డుకి ఇరువైపులా చెట్లు పెరిగి పల్లెలు పచ్చదనాన్ని పరుచుకున్నాయని, దీనికి కారణం ఫీల్డ్ అసిస్టెంట్లని విజయలక్ష్మి అన్నారు.
మమ్మల్ని గ్రామ స్థాయిలో రిజర్వేషన్ ప్రకారం, రోస్టర్ విధానం ప్రకారం మండల స్థాయిలో ఒక ఎగ్జామ్ పెట్టి మాకు కరీంనగర్లో ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని ఉపాధి హామీ పథకానికి గ్రామ స్థాయిలో చూసుకోవడానికి ఫీల్డ్ అసిస్టెంట్గా మమ్మల్ని నియమించడం జరిగింది. తద్వారా అప్పటి నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘంగా పద్దెనిమిది సంవత్సరాల కాలంలో మేము రెండు వేల పంతొమ్మిదిలో ఈ గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక కక్ష సాధింపు చర్యలో భాగంగానే వీరంతా కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వారు, వారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు అనే ఒక దురుద్దేశంతో మమ్మల్ని ఒక బొమ్మను లేక పొగబెట్టే విధంగా ఒక four double four double seven nine అనే సర్క్యులర్ ఇచ్చి మాకు మేమే సమ్మెకు పోయేటట్టు చేసి మమ్మల్ని సమ్మెకు పోయే విధంగా చేసి మేము సమ్మె ప్రకటించడం వల్ల, కరోనా రావడం వల్ల మేము సమ్మె విరమించిన వాళ్ళు చెప్పినా కానీ వదలకుండా ఇరవై తొమ్మిది నెలల తొమ్మిది రోజులు మా ఉద్యోగాలను తీసి పక్కకెట్టి మా అప్పుడు మా గోసంచుకున్నది గత ప్రభుత్వం అమ్మ. ఈ ప్రభుత్వం రావడానికి మా రాష్ట్ర నాయకత్వం, మా జిల్లా నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వంలో అమ్మ మీకు అందరికీ తెలుసు, కనీసం మనిషి ఎక్కడన్నా కనబడితే ఆ మనిషికి జీపీఎస్ పెట్టి దొరకబట్టి మెడలు వంచే విధానం ఉండే. ఆ ప్రభుత్వం వస్తే ఎట్లుంటుంది అనే ఒకటిసారి మేము మనసులో ఊహించుకొని ఇంకో ప్రభుత్వం వస్తే ఎట్లుంటుంది అని మరొకసారి ఆలోచించి మేము ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి రావాలని.
ఫీల్డ్ అసిస్టెంట్ ఇదివరకు ఇది రెండో సమావేశం అనుకుంటున్నా, నేను రెండో సమావేశం కూడా వచ్చిన గతంలో మేము పక్కకు పెట్టినప్పుడు అంటే ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఉపాధి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి దానికి కారణం ముఖ్య కారణం ముఖ్య కార్యకర్తలు ఫీల్డ్ అసిస్టెంట్లు.
ఫీల్డ్ అసిస్టెంట్ లేనిదే మిగతా మీద కార్యవర్గాలు ఏమి లేవు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం మిమ్మల్ని పక్కకు పెట్టి వాళ్ళని అందరూ ఎక్కించింది. కానీ అప్పుడు ఏం జరిగింది? గ్రామాలలో పని శూన్యం. ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాతనే గ్రామాలలో రోడ్లు, చిన్న చిన్న పొలాల్లో కూడా పోయే రోడ్లు కూడా చేసిండ్రు జాబ్ కార్డ్స్ ఉన్న వారికి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడున్న తెలంగాణలో కానీ Jagityal నుంచే ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి. ఫీల్డ్ అసిస్టెంట్ల ఉద్యమం Jagityal ప్రారంభమైంది. అంటే మీరు మీ ఉద్యోగ భద్రత అడుగుతున్నారు, తప్పులేదు. మీరు లేకుంటే టెక్నికల్ అసిస్టెంట్ లేరు, మీరు లేకుంటే వాళ్ళకి పని లేదు. మీరు ఇక్కడ పనిచేసి జాబ్ కార్డు ఎన్ని ఉన్నాయో, ఏ వర్క్ చేసిందో చెప్తేనే టెక్నికల్గా పని పని. దాని తర్వాత ఈసీలు, ఆపరేటర్లు, ఏపీఓ.
జీవన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళింది అంటే రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళినట్టే. ఎందుకంటే ప్రతి సమస్య మనం చూస్తున్నాము, ప్రతిదీ ఏదున్నా కానీ జీవనన్న తీసుకెళ్ళి రేవంత్ రెడ్డి గారికి చెప్పడము, రేవంత్ రెడ్డి అన్న దాని జీవనన్న చెప్పింది తప్పకుండా వినడం. అంటే జీవన్ రెడ్డి అనగానే తనకి ఏంటంటే అనుభవం ఉంది, ఆయన చెప్పింది కరెక్ట్ ఉంటుంది, ఆయన చెప్పిండు అంటే కంపల్సరీగా ఆయన ఉంటూ చేసే చేసే సేవలు నిజంగా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారికి ముఖ్యంగా ముందుగా కృతజ్ఞతలు. ఎందుకంటే గ్రా గ్రామీణ ఉపాధి పథకం అనేది గ్రామాలలో ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఉపాధి ఉండాలి అనే ఉద్దేశంతో దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఏ ఏ విలేజ్కి, ఏ గ్రామానికైనా గ్రామ ఉత్తమ గ్రామము కానివ్వండి, లేకపోతే మొన్నటికి మొన్న ఈ పది సంవత్సరాలు హరితహారం కూడా పెట్టడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. కానీ దాంట్లో సేవలు చేసిన అన్నిట్లలో కూడా రావడానికి ముఖ్య కారణం మీరు. ఎందుకంటే మీరు చేసిన సేవల వల్లే వాళ్ళందరూ కూడా ఉత్తమ గ్రామానికి సంబంధించి కానీ ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకున్నా కానీ ప్రతి ఒక్క సేవలు చేశారని ఈ గ్రామాలలో అయితే ముఖ్యంగా మీరు ప్లస్ మీ మీ ద్వారా కల్పించబడిన ఉపాధి హామీ పథకంలో ఉపాధి పొందిన వారందరూ కూడా చేస్తేనే మీకు వచ్చింది, మీ గ్రామాలకు వచ్చింది ప్రతి ఒక్కరు. అలాంటి సేవలను కూడా మర్చిపోయి ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉండద్దు అనేది నిజంగా బాధాకరము. అందరికీ ఎవరు ఎలాంటి పనులైనా చేయగలిగే వ్యక్తి కాబట్టి తప్పకుండా ఆయనను పెద్ద పొజిషన్కి మనం పంపించుకుంటే మనకు కూడా పెద్ద పెద్ద పనులు అవుతాయని మనం మేము అనుకుంటున్నాము. మీ అందరూ కూడా అదే విధంగా ఉండాలని మరోసారి జీవనకు అవకాశం కల్పించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరోసారి జీవనన్న గారు కానీ లక్ష్మణ గారు రాలేనందుకు సారీ తెలియజేసుకుంటూ ఇంతమందిని ఈ ఒక్క వేదిక మీదకి తీసుకొచ్చిన రమేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మున్ముందు కూడా మీరందరూ ఒకే తాటిపై ఉన్నట్టయితే మీ సమస్యలు మీరు మీ సమస్యలు సంస్కరించుకోగలుగుతారు. కాబట్టి తప్పకుండా మీరు మీ మీ కోరిక ఈ మీ డిమాండ్లను.